సిద్ధు తులసి కోసం అని చెప్పి రాత్రంతా కూడా వర్షంలో తడుస్తూనే ఉంటాడు. ఇక తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత సిద్ధు అలాగే ఇంటి ముందు నిలబడి ఉంటాడు. సంతోష్ ఇంట్లో వాళ్ళతో సిద్ధు మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇద్దామనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇంట్లో ఎవరు కూడా ఏమీ మాట్లాడకపోవడంతో, సరే మీరు అలా ఆలోచిస్తూనే ఉండండి, నేను నా కుటుంబాన్ని తీసుకొని బయటకు వెళ్ళిపోయి నా దారి నేను చూసుకుంటాను, నా బతుకు నేను బతుకుతాను అని చెప్పి పదవి ఇంట్లో నుండి వెళ్ళిపోదామని
సంతోష్ ఒక చేతిలో లగేజ్ పట్టుకుని ఒక చేత్తో తన భార్యను పట్టుకుని బలవంతంగా లాక్కుపోతూ ఉంటాడు. అప్పుడు తులసి, ఒక్క నిమిషం ఆగన్నయ్య, నువ్వు చెప్పినట్టుగానే సిద్ధు మీద కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి తులసి పోలీసు కంప్లైంట్ ఇస్తుంది. పోలీసులు ఇంటికి వచ్చి బయట నిలబడి ఉన్న సిద్ధుని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక అలా బలవంతంగా సిద్ధుని పోలీసులు జీబులో ఎక్కిస్తున్నప్పుడు తులసి వైపు చూస్తూ సిద్ధు, తులసి ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను మా ఇంట్లో అడుగు పెట్టడం అంటూ జరిగితే అది నీతోనే అని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఇప్పటికైనా తులసి తన మనసు మార్చుకొని సిద్ధుతో కలిసి వెళ్ళడానికి ఒప్పుకుంటుందా, ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.